Z B nine news కి స్వాగతం. రామగుండం ఏరియా లైన్ లారీ యజమానుల సంక్షేమ సంఘం అధ్యక్షులు కందూరు శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో స్థానిక గంగానగర్లోని రామగుండం ఏరియా లైన్ లారీ యజమానుల సంక్షేమ సంఘం కార్యాలయంలో తెలంగాణ రాష్ట్ర IT శాఖ మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు మరియు రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ కి కృతజ్ఞత సభ నిర్వహించారు. ఆర్ఎఫ్సిఎల్ ఎరువుల లోడింగ్ కొరకు ముప్పై శాతం రామగుండం ఏరియా లారీ యజమానుల సంఘానికి యూరియా లోడింగ్ కొరకు ఆర్ఎఫ్సిఎల్ యాజమాన్యాన్ని డిమాండ్ చేసిన సందర్భంగా అలాగే లారీ సంఘం యూరియా లోడింగ్ ఇస్తే సుమారు ఆరు వేల మంది కుటుంబాలు రుణపడి ఉంటాయని ఇందుకు గాను సంఘం కార్యాలయంలో కృతజ్ఞత సభను ఏర్పాటు చేయడం జరిగిందని అధ్యక్షులు కందూరు శ్రీనివాస్ రెడ్డి హాజరై మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఎండి కాజా మొహనుద్దీన్, తంగెళ్ల పాండురంగారావు, గాండ్ర రఘుపతిరావు, కర్రి తరుణ్, ఎండి ఆర్షద్, వైద్య శ్రీనివాస్, ఎండి సలీం పాషా, ఎన్న రామరెడ్డి, గుడికందుల లక్ష్మయ్య, ఎండి రాజ్ మహమ్మద్, వైద్య శ్రీనివాస్, సయ్యద్ కరీం, గాండ్ర ఆనందరావు, మాదరపు హరీష్ రావు, పొన్నం శ్యామ్ సుందర్ గౌడ్, చల్లా రాజిరెడ్డి, బొద్దుల శ్రీనివాస్, ఎండి కరీం, ఎండి మోహిత్ ఖాన్, ఏమేడి శ్రీనివాస్, చిల్పూరి సతీష్, మేకల రవి యాదవ్ అధిక సంఖ్యలో సంఘ నాయకులు పాల్గొన్నారు.
తెలంగాణ ఉద్యమంలో పోరాటం చేసి ప్రతి కుటుంబం కూడా రోడ్డు మీద కలిసి తెలంగాణ వస్తే మా లారీ కుటుంబాలు బాగుపడతాయి, మాకు ఇంత లోడింగ్ దొరుకుతుంది, మా పిల్లలు చదువుకున్న ఉద్యోగాలు వస్తాయని చెప్పి తెలంగాణ ఉద్యమంలో ప్రత్యేకంగా ముందుకుండి పనిచేసిన లారీ కుటుంబాలకు ఇవాళ తెలంగాణ వచ్చినాక రోడ్డు మీద కుటుంబం ఏదైనా ఉందంటే ఫస్ట్ లారీ కుటుంబమే రోడ్డు మీద పడదన్నా. అందుగురించి ఇవాళ ఏంటంటే మేము బాధ చెప్పుకోలేకపోతున్నాం. వాస్తవంగా వెయ్యి రూపాయలు ఉన్న ఫిట్నెస్ పదమూడు వేల ఏడు వందలు అయింది. రెండు వందల గ్రీన్ ట్యాక్స్ పదిహేను వేలు పదహారు వేలు లాస్ట్ దాన్ని మొన్న లొల్లి లొల్లి చేస్తే దాన్ని ఒక నాలుగైదు వేలకు తగ్గించారు. ఎందుకంటే ఇవాళ లారీ రంగం మొత్తం కూడా అట్టడుగు పోవడానికి పరిస్థితి ట్యాక్స్ థర్టీ ఫైవ్ పర్సెంట్ పెంచింది. తెలంగాణ ఏర్పడ్డాక తగ్గుతాయి అనుకుంటే అన్ని డబల్ డబల్ త్రిపుల్ త్రిపుల్ వంద శాతం పెంచి ఇలా మా నడ్డి నుంచి మమ్మల్ని ఇలా రోడ్డు మీద పడగొట్టింది అంటే అంత బాధ ఉంది మాకు. రైతు దేశానికి ఎంత ముఖ్యమో మా రవాణా రంగం దేశానికి వెన్నుముక లాంటిది. ఎందుకంటే రైతు పండించే పంటలు మేము రవాణా చేసి మేము కూడా ప్రజలకు అనుకోకుండా ప్రజలకు సేవ చేసే కుటుంబాలు మావి. మేము కూడా ప్రజలకు సేవ చేసే కుటుంబాలు. మమ్మల్ని కంపల్సరీ ప్రభుత్వాలు గుర్తించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇవాళ మేము కాంగ్రెస్ పార్టీ వచ్చి పద్దెనిమిది నెలల్లో ఇంత సంతోషంగా ఉండి కొద్దిగా అన్నం దొరుకుతా ఉన్నది, మాకు పిల్లలకు ఇంత చదువుకునే చదువు చదివిస్తామనే ఒక అనే నమ్మకం మాకు కుదిరింది. ఎందుకంటే గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మాకు ఏంటంటే గవర్నమెంట్ కిరాయిలు ఇచ్చింది, ఏదైతే మన ధాన్యం కిరాయిలు గవర్నమెంట్ ఇచ్చింది బాగున్నాం. మధ్య.
దాన్ని పది సంవత్సరాల దళారులకు అప్పచెప్పి కాంట్రాక్ట్ పద్ధతి తీసుకొచ్చి మమ్మల్ని అందరినీ రోడ్డు మీద తీసుకొచ్చి మళ్ళా కాకపోతే వీళ్ళు వచ్చినాక పద్ధతి అదే ఉన్నా కూడా మా సంఘాలకు వచ్చే విధంగా మా సంఘాలకు వచ్చే విధంగా ఎమ్మెల్యే గారు కృషి చేసి మాకు వడ్ల టెండర్ కూడా ఇప్పించడం జరిగింది. అట్లనే రామగిరి కమాన్పూర్ మండలాలలో మాకు వడ్ల టెండర్ వేరే పార్టీకి వస్తే వేరే టెండర్ వస్తే కూడా దాన్ని కూడా మాకు మా గౌరవనీయులు పెద్దలు మా శ్రీధర్బాబు గారు దగ్గరుండి మాకు ఆ రెండు మండలాలలో మాకు కొట్టే విధంగా అవకాశం కల్పించిన మా శ్రీధర్బాబు సార్ గారు కూడా కృషి చేసి మా సంఘానికి ఇప్పుడే కాదు నలభై సంవత్సరాల నుంచి మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు, పెద్దలు శ్రీధర్బాబు గారు వారిద్దరు కూడా హండ్రెడ్ పర్సెంట్ సంఘానికి అండదండలుగా ఉంటూ మాకు పనిచేసుకుంటా వచ్చారు. వాళ్ళకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ అట్లనే మొన్న జరిగిన ఆర్ఎఫ్ఎల్ విషయంలో మా గౌరవాధ్యక్షులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి ఆదేశాల మేరకు మేము భారీ ఎత్తున ఓ మీటింగ్ ఏది మంత్రులు వస్తున్నారంటే ఆ మీటింగ్ పోవడం జరిగింది. ఆ మీటింగ్ లో ఆ అంత పెద్ద మీటింగ్ లో లారీ యజమానులకు అండగా ఉంటాం, లారీ యజమానుల సమస్యలను కలెక్టర్ దృష్టికి తీసుకుపోయి దాన్ని విచారణ జరిపి దాన్ని ఒక నివేదిక ఏర్పాటు చేసి ఆర్ఎఫ్ఎల్ కంపెనీతోని లోడింగ్ ఇప్పించే విధంగా నేను మీకు ప్రయత్నం చేస్తా అని చెప్పి మాట్లాడిన ఎవరైతే మాట్లా మాట్లాడిన మన పెద్దలు గౌరవనీయులు మన శ్రీధర్బాబు సార్ గారికి ప్రత్యేకంగా రామగుండం సంఘం నుంచి వారికి కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. రామగుండం లారీ యజమానుల కుటుంబాలు నాలుగు ఐదు వేల నుంచి ఆరు వేల కుటుంబాలు ఉన్నాయి. వీరందరి తరఫున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. అట్లనే రామగిరి కమాన్పూర్ మండలాలలో కూడా మాకు వడ్ల అవకాశం ఇచ్చి మాకు కొట్టే విధంగా డిపార్ట్మెంట్ తో మాట్లాడి మాకు సహకరించినందుకు కూడా శ్రీధర్బాబు సార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నామన్నా. అట్లనే మీరు ఎన్ని వేళలా శ్రీధర్బాబు గారు మా సంఘానికి అండదండలుగా ఉండాలని కోరుతున్నాం. వారికి కూడా మేము మా రాష్ట్రానికి ఎట్లా ఉన్నామో శ్రీధర్బాబు సార్కి కూడా కృతజ్ఞత భావంతో ఉంటాం. వారికి కూడా ఎన్నో అన్ని అన్ని వేళలా వెనువెంట ఉండి వారికి కూడా మేము అన్ని విధాల శ్రీధర్బాబు సార్ కూడా సహకరించుకుంటా ఉంటామని చెప్పి ఈ సభా వేదిక ద్వారా ఈ మీడియా ద్వారా మేము ప్రజలకు చెప్తా ఉన్నామన్నా. అట్లనే అర్థం అందరికీ డబ్బులు అకౌంట్లో పడతాయి. ఫారెస్ట్ కిరాయిలు ఎవరన్నా ఆ డబ్బులు అకౌంట్లో ఆర్టీఏ చేపిస్తారు. మన సంఘం అయినా రేట్లు కూడా వస్తాయి. టైర్లు మనకు ఒక జత మీద వచ్చి మనకు దానికి ఒక గుమస్తాలు పెడుతున్నాం, గుమస్తా జీతం వెళ్ళాలి, దానికి వచ్చిన ఇన్ఛార్జ్ పెట్టిన దానికి ఒక ఏది మన బంకు బంకులో కూడా ప్రతి ఒక్కరు కంపల్సరీ డీజిల్ పోసుకోవాలి. దానికి కూడా మన గౌరవాధ్యక్షులు ఆదేశాల మేరకు ఆయన ఒక్కటే నిర్ణయం చేసుకున్నాడు. గౌరవాధ్యక్షుడు, నేను చెప్పాల్సిన బాధ్యత నా ఉంది కాబట్టి చెప్తున్నాను. సంఘ అధ్యక్షుడు మా అన్నగారైన మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు వచ్చిన తర్వాత మా సంఘంలో వడ్ల టెండర్ మాకు ఇప్పించిండు. అట్లనే ప్రతి విషయంలో కూడా ముందర నిలబడ్డాడు. వారు ఇవాళ ఆర్ఎఫ్ఎల్ విషయంలో మమ్మల్ని శ్రీధర్బాబు సార్తోని ఆ మినిస్టర్ల దృష్టికి తీసుకుపోయి వినతి పత్రాలు ఇప్పించి ఆ స్టేజ్ మీద మాట్లాడించి మాట్లాడించి మా సంఘానికి అండదండలుగా ఉంటూ ఆర్ఎఫ్ఎల్ విషయంలో నేనున్నా మీకెందుకు భయపడకూడదు అని చెప్పి స్టేజ్ మీద కూడా మన శ్రీధర్బాబు సార్తో మాట్లాడించిన మేము మా అన్నగారైన మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారికి ప్రత్యేకంగా మేము ఎప్పటికీ కృతజ్ఞత భావంతో ఉంటాం. వారికి కూడా మేము ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. అట్లనే మొన్న ఆర్ఎఫ్ఎల్ విషయంలో ఆర్ఎఫ్ఎల్ కు సందర్శించి ఆర్ఎఫ్ఎల్ లో ఏం లోపాలు ఉన్నాయి, దేనివల్ల ఇది ఊకే సెట్ డౌన్ అవుతా ఉంది, నెల సక్కగా నడవాలి, ఆ నెలలో రెండు మూడు సార్లు సెట్ డౌన్ అవుతుంది, సంవత్సరానికి ఐదు ఆరు సార్లు సెట్ డౌన్ అవుతుంది, దీన్ని ఏంది అని చెప్పి సందర్శించి దాన్ని కూడా మాకు అక్కడ సిఓ గారు సిఓ గారు ఆయన ఢిల్లీ నుంచి వచ్చిండు, ఆ ఆఫీస్ కూడా ఇక్కడ పెట్టాలి, వారితో కూడా అన్నగారు మాట్లాడి ఇక్కడ కంపల్సరీ ఇక్కడ ఉన్న లారీ యజమానులు ఇక్కడ భయప్రాంతులకు గురై ప్రతి ఒక్కరు ఇక్కడ బతుకుతా ఉన్నారు. లోకల్ కు సంబంధించిన వీళ్ళకు కంపల్సరీ థర్టీ పర్సెంట్ ఆర్ఎఫ్ఎల్ కు సంబంధించిన యూరియా సరఫరా చేసే ట్రాన్స్పోర్టింగ్ ఈ లోకల్ లారీ యజమానులకు ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ గా పెట్టినందుకు మా ఎమ్మెల్యే గారు, మా గౌరవాధ్యక్షుడు, మా అన్నగారైన మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారికి ఏదైతే రామగుండం ఏరియా లారీ యజమానుల మన సంఘం కుటుంబ సభ్యులు ఐదు వేల ఆరు వేల కుటుంబాల తరఫున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నామన్నా ఎమ్మెల్యే గారికి. అట్లనే ఇప్పుడు కూడా వారు ఆదేశాల మేరకు వారు ఇచ్చిన మాట మీదకి మేమందరం కూడా సంఘపరంగా అన్ని విధాల వారికి కృతజ్ఞత భావంతో ఎల్లవేళలా ఉంటాం, వారి వెనువెంట ఉంటాం. వారిని మా రామగుండం సంఘం ఉన్నన్ని రోజులు మరవమని చెప్పి మీడియా ద్వారా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అట్లనే మేము ఏం చెప్తున్నామంటే మాకు నలభై సంవత్సరాల నుంచి ఆరు అన్నగారు సుపరిచితుడు, ఇక్కడ ఉన్న పెద్ద మనుషులందరికీ కూడా తెలుసు. వారు అన్ని విధాలా వారి పదవిలో ఉన్నా లేకున్నా వాళ్ళ చేతన ఆయన చేతనైనంత హెల్ప్ మా సంఘానికి చేస్తా వచ్చిండు. ఇన్ని వేల కుటుంబాలు రోడ్డు మీద పడతాయని ఇవాళ కూడా ఆయన చేసుకుంటా వస్తా ఉన్నాడు. అట్లనే వారికి అందుబాటులో ఉండి మా ఎమ్మెల్యే గారికి సహకరించుకుంటూ మా మంత్రి గారు పెద్దలు శ్రీధర్బాబు గారు కూడా వాళ్ళకు వెనవెంట ఉండి అన్నకు సహకరించుకుంటా మా సంఘానికి కూడా వారు సుపరిచితుడే. అన్ని విధాలా వచ్చింది, ఇదివరకు కూడా చాలాసార్లు వచ్చింది ఆయన. ఆయన కూడా అన్ని వేళలా మా సంఘానికి సహకరించుకుంటూ ఉండాలని ప్రత్యేకంగా వారిద్దరికి ఎమ్మెల్యే గారు మా మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారికి, మా శ్రీధర్బాబు గారికి ఇద్దరు కూడా రామగుండం ఐదు వేల కుటుంబాలు ఆరు వేల కుటుంబాల తరఫున ప్రత్యేకంగా వారికి కృతజ్ఞతలు చెప్తూ ధన్యవాదాలు చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మా లారీ యజమానులందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ ముగిస్తాను.